ఈ మధ్యకాలంలో కనుక గమనించినట్లయితే సోషల్ మీడియాలో బాగా వైరల్ అయిన వార్తల్లో హాట్ టాపిక్గా నిలిచింది నాగచైతన్య శోభిత ధూళిపాళ పెళ్లి. అవును, నాగచైతన్య సమంతాన్ని ప్రేమించి పెళ్లి చేసుకుని కొంతకాలం జీవిత ప్రయాణం కొనసాగించి విడిపోయారు. అదందరికీ తెలిసిన విషయమే. ఇక ఆ తర్వాత ఎన్నో రకరకాల విషయాలు చిరవలు పలువలుగా సోషల్ మీడియాలో ఓ పక్క నాగచైతన్య గురించి, ఇంకో పక్క సోషల్ సమంత గురించి ఎన్నో విషయాలు వెలుగులోకి వస్తూనే ఉన్నాయి. వీటన్నిటి గురించి ఎన్ని సందర్భాల్లో ఎన్నో రకరకాల విషయాలు వైరల్ అయినప్పటికీ నాగచైతన్య తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాల్ని పెద్దగా పంచుకోలేదు ఎవరితో అని చెప్పాలి. కాకపోతే తాను రెండో పెళ్లి చేసుకుంటున్నానన్న విషయాన్ని మాత్రం అక్కినేని నాగార్జున గారే మొట్టమొదటిసారిగా నాగచైతన్య శోభిత ధూళిపాళ ఎంగేజ్మెంట్కి సంబంధించిన ఫోటోని షేర్ చేస్తూ తన ఆనందాన్ని అందరితో పంచుకోవడం వల్లనే నాగచైతన్య రెండో పెళ్లికి సంబంధించిన విషయం నెట్టింట్లో వైరల్ అయింది. ఇక మొత్తానికి కుటుంబ సభ్యులు పెద్దల అంగీకారంతో ఎంతో చక్కగా అతి కొద్ది మంది సన్నిహితుల సమక్షంలో తెలుగు సాంప్రదాయ పద్ధతిలో అక్కినేని నాగేశ్వరరావు గారు కట్టించిన అన్నపూర్ణ స్టూడియోలో ఆయన ఆశీర్వచనాల మధ్య డిసెంబర్ 4వ తారీఖున ఈ జంట పెళ్లి చేసుకున్నారు. ఇక పెళ్లి తర్వాత కూడా ఎన్నో విషయాలు వైరల్ అవుతూ వచ్చాయనుకోండి, అవన్నీ సర్వసాధారణం. కానీ పెళ్లి తర్వాత వీళ్ళిద్దరూ కలిసి కనిపించిన సందర్భాలు చాలా తక్కువ. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే నాగచైతన్య పెళ్ళైన తర్వాత బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్న సినిమా తండేల్. ఇక తండేల్ మూవీ ఫంక్షన్లోనూ అంతేకాకుండా రిలీజ్ సక్సెస్ మీట్లోనూ శోభిత మొట్టమొదటిసారిగా కనిపించింది. సోషల్ మీడియాలో కూడా తన భర్త సాధించిన విజయం గురించి మాట్లాడుతూ తన ఆనందాన్ని వ్యక్తపరుచుకుంది చాలా క్యూట్గా. కానీ వీళ్ళిద్దరూ కలిసి కనిపించి ఇంటర్వ్యూ ఇచ్చిన సందర్భాలు లేవనే చెప్పాలి. అయితే మొట్టమొదటిసారిగా ప్రముఖ మ్యాగజైన్ అయిన ఓకే క్యాండిడ్ టాక్ అంటూ ఒక చిన్న ఇంటర్వ్యూని ఇచ్చారు నాగచైతన్య శోభిత ధూళిపాళ. మరి ఈ ఇంటర్వ్యూలో మొట్టమొదటిసారిగా తన భార్య వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాల గురించి మాట్లాడుతూ నాగచైతన్య చేసిన కమెంట్స్ ఇప్పుడు ఆసక్తికరంగా మారాయి. ఇక వీళ్ళిద్దరిని రకరకాల ప్రశ్నలు అడగడం, వీటిల్లో మొదట ఎవరు ప్రపోజ్ చేశారు అనగానే శోభిత ముందు నాగచైతన్యానే ప్రపోజ్ చేశారనడం, దానికి చైతన్య కూడా అవును అనడం, మరోపక్క మీ ఇద్దరిలో తప్పు లేకుండా సారీ చెప్పాల్సి వస్తే ఎవరు ముందు సారీ చెప్తారు అంటే దానికి నాగచైతన్య తనే ముందు సారీ చెప్తుందని, కాకపోతే శోభిత ఎప్పుడూ అంటుంది ప్రేమలో సారీలు thanks అంటూ ఏవీ ఉండవని, అందుకని మా ఇద్దరి మధ్య ఏ సీక్రెట్స్ ఉండవు, ఏ సారీలు ఏ థ్యాంక్స్లు ఉండవు అంటూ చాలా క్యూట్గా అడోరబుల్గా మాట్లాడారు. ఇంకా చెప్పుకొస్తూ నాగచైతన్యకేమో సినిమాలు చూడటం అంటే చాలా ఇష్టమని, ఎన్నో సినిమాలు చూస్తూ ఉంటానని, నేను ఒక 100 సినిమాలు చూస్తే తన వైఫ్ శోభిత మాత్రం ఓ 10 సినిమాలే చూస్తుందని, ఆ విషయంలో మాత్రం తనని క్యాచప్ చేయాల్సి ఉంటుంది అని అంటే వెంటనే శోభిత అయితే నీకు నచ్చిన సినిమాలే చూస్తూ ఉంటాను అంటే నాకు నచ్చిన సినిమాలు అవసరం లేదు, ఏవైనా కొత్త సినిమాలు ట్రై చేయి అని ఇద్దరు ఎంతో క్యూట్గా మాట్లాడుకున్న వైనం.
మరి ఇలాంటి నేపథ్యంలోనే మీ ఇద్దరిలో ఎవరు బాగా కుక్ చేస్తారు అంటే నాగచైతన్య చాలా మోమాటం లేకుండా బాహాటంగా మా ఇద్దరిలో ఎవరికీ వంట రాదు అంటే వెంటనే శోభిత లేదు లేదు తాను హాట్ చాక్లెట్ చాలా బాగా చేస్తాడు, రోజు పడుకునే ముందు నాకు హాట్ చాక్లెట్ తయారు చేసి ఇస్తాడు అంటే కాఫీ చేయడం, హాట్ చాక్లెట్ చేయడం ఇవన్నీ చాలా బేసిక్ హ్యూమన్ స్కిల్స్, వీటిని వంట అని అనరు, బహుశా నీకు ఆ బేసిక్ హ్యూమన్ స్కిల్సే లేవు అని మొట్టమొదటిసారిగా భార్యని వ్యంగ్యంగా మాట్లాడుతూ ఉంటే చాలా సంతోషం అంటూ తాను కూడా అంతే వ్యంగ్యంగా సమాధానం ఇచ్చిన తీరు ఇప్పుడు మొట్టమొదటిసారిగా నెట్టింట్లో వెలుగులోకి వచ్చి వైరల్ అయింది. ఏది ఏమైనప్పటికీ సినీ సెలబ్రిటీల వ్యక్తిగత జీవితాలకు సంబంధించిన విషయాలు హాట్ టాపిక్గా మారిన నేపథ్యంలోనే రెండో పెళ్లి చేసుకున్న తరువాత మొట్టమొదటిసారిగా నాగచైతన్య తన భార్య శోభిత ధూళిపాళతో కలిసి ప్రముఖ ఇంటర్నేషనల్ మ్యాగజైన్ అయిన వోగ్ ఫోటోషూట్లో పాల్గొనడం మాత్రమే కాదు, అదే ఫోటోషూట్లో ఇంటర్వ్యూలో కొన్ని రకరకాల విషయాలు, ముఖ్యంగా వాళ్ళ వ్యక్తిగత జీవితానికి సంబంధించినవి మనకు తెలియని ఆశ్చర్యకరమైన విషయాల్లో తన భార్య శోభితకి బేసిక్ హ్యూమన్ స్కిల్స్ కూడా లేవు అంటూ వెలుగులోకి తీసుకొచ్చిన విషయం ఇప్పుడు నెట్టింట్లో ఓ హాట్ టాపిక్గా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.